హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలామంది చాలా కామెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, అవన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ చేద్దాము అనుకుంటున్నాను. ఫస్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్గా చెప్పాలనుకునేది ఏంటి అంటే, ఈ మధ్య కొత్తగా యూట్యూబ్లోనే కోర్సులు ఉన్నాయి అనేసి చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ గురించి అంటే దివాళీకి, రాఖీకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు, లేదు అంటే ఫుల్గా కోర్సు, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చెప్తూ ఉన్నారనమాట. అది నేను పేరైతే చెప్పకూడదండి, వాళ్ళు ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయన్నమాట. సో నేను చెప్పేది ఏంటి అంటే, అన్నీ కూడాను చెప్తూ ఉంటారండి, గుడ్డిగా అయితే నమ్మేసి వెళ్ళొద్దు, జాయిన్ అవ్వకండి డబ్బులు కట్టేసి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఎందుకు అంటే మనకు నేర్పిస్తారు అని, ఏముందండి వీడియోసే కదా, చాలా తీయగా చెప్తారనమాట. మేము నేర్పించేస్తాము, మీకు అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అని. రాని వాళ్ళు ఏంటి, మనం అనుకునేది ఏంటి అంటే, అవునా నేర్పిస్తారా, మనకి ఇంకొంచెం తెలుస్తుంది, ఇంకొంచెం తెలుస్తుంది కదా, మంచిగా బాగా చెయ్యొచ్చు అని ఆశపడి జాయిన్ అవ్వాలి అనేసి మనీ కట్టేస్తాము. వన్స్ మనం మనీ కట్టేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ ఉండదండి. మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కనీసం క్లియర్ కూడా చేయరు వాళ్ళు అసలు. సో నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా ఒక కోర్సు డబ్బులు కట్టి జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అంటే మాత్రం ఒకటికి 10 సార్లు ఎంక్వైరీ చేసి అది కరెక్టా కాదా తెలుసుకొని మాత్రమే మీరైతే ప్రొసీడ్ అవ్వండి. వాళ్ళు చెప్పేవాళ్ళు ఏంటి అంటే, వాళ్ళు సేల్ చేసుకోవడానికి, వాళ్ళ మెటీరియల్స్ సేల్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక అడ్వర్టైజ్మెంట్గా పనికొస్తుంది యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది. అలాగే బిజినెస్ అంటే ఈ యూట్యూబ్లో వాళ్ళు చూసి కోర్సులు అనగానే ఆశపడి జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి ఆ విధంగా 2-3 విధాలుగా బెనిఫిట్స్ ఉంటాయనేసి వాళ్ళైతే చాలా ఇయర్స్ నుంచే వాళ్ళకు ఉందండి. కాకపోతే ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీడియో స్టార్ట్ చేసి మళ్ళీ కొత్తగా కోర్సులు నేర్పిస్తాము అని చెప్తూ ఉన్నారనమాట. సో దానివల్ల నేను చెప్తున్నాను, ఏదైనా జాయిన్ అయ్యేటప్పుడు కొంచెం ఆలోచించి ముందుగా తెలుసుకొని మాత్రమే జాయిన్ అవ్వండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారండి, వాళ్ళకి కాల్ చేస్తే కూడా సరిగా రెస్పాండ్ అవ్వరు అనేసి. సో దానివల్ల చెప్తున్నాను అనమాట, మీరు గుడ్డిగా వెళ్ళేసి అయితే డబ్బులు కట్టొద్దండి. ఇంకొకటి ఎక్కువగా అడుగుతున్నారు ఏంటి అంటే, మాకు చాక్లెట్స్ మెల్ట్ అయిపోతున్నాయి. ఇది స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కువ అడిగేది అదే అనమాట. సో నేను చాలా విధాలుగా చాలా వీడియోస్ కూడా పెట్టున్నానండి దాని మీద, కానీ మళ్ళీ మళ్ళీ అదే రిపీటెడ్ అనమాట. మనకి మెల్ట్ నార్మల్గా చాక్లెట్ అనేది కొంచెం మెల్ట్ అయ్యే ప్రాసెస్ ఉంటుందండి, మెల్ట్ అవుతుంది, దాని నేచరే అదనమాట. మీరు బాగా పెద్ద పెద్ద బ్రాండ్స్ క్యాడ్బరీ ఇలాంటివి తీసుకున్నా కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచితే ప్యాకెట్కి అంతా మనకి అంటుకొని పోయి ఉంటుంది. వన్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఓపెన్ చేసిన తర్వాతనే మనకి గట్టిగా ఉంటుంది చాక్లెట్.
అలాగా బ్రాండెడ్ చాక్లెట్స్ అట్లా ఉన్నాయి అంటే ఏ చాక్లెట్స్ అయినా కానీ మనకి దాని తత్వం అదండి, మెల్ట్ అవుతుంది లైట్గా. కానీ ఓవర్ వాటరీగా మెల్ట్ అయిపోతుంటే అప్పుడు మనకి ప్రాబ్లం అనుకోవాలి. జస్ట్ ప్యాకెట్స్కి అవుతుంది అక్క ర్యాప్ చేసిన తర్వాత, అది నార్మల్గానే అవుతుందండి. ఆ ర్యాప్ చేసినప్పుడు అది ఇబ్బంది కాదండి, అది నార్మల్గా అవుతుంది. మనం సేల్ చేయాలనుకున్నప్పుడు ర్యాప్ చేసినప్పుడు నీట్గా ప్రజెంట్ చేయాలి. ఎందుకు అంటే వన్స్ మెల్ట్ అయినా కానీ మనకు అది బయటికి పోకుండా ఉండే విధంగా మనం చూసుకోవాలి, అంతేకాని దాంట్లో ఏమి ఇబ్బంది ఏం ఉండదండి. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మెల్ట్ చేసే ప్రాసెస్ ఒకటి, నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఎంతసేపు ఉంచాలో కూడా అది కరెక్ట్గా ఉండాలండి. ఎక్కువసేపు ఉంచేసినా అలాగే తక్కువసేపు తీసేసినా కానీ చాక్లెట్స్ అనేవి రావు తక్కువ టైంలో తీసేస్తే. అలాగే ఎక్కువసేపు మనం ఫ్రిడ్జ్లో ఉంచేసాము అంటే మనకి వాటర్ అదే పైన చెమ్ము ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ డ్రాప్స్ వస్తున్నాయి అంటున్నారు. ఆ వాటర్ డ్రాప్స్ వచ్చేదానికి మెయిన్ రీజను అదేనండి. మనం ఫ్రిడ్జ్లో వెళ్ళినప్పుడు చల్లగా ఉంటుంది కదా, సో బయట మనకి హాట్ ఎక్కువగా ఉంటుంది, హీట్ ఉంటుంది. ఈ రెండుటికి మనకి టెంపరేచర్ ఉంటుంది కదా, ఈ రెండుటి టెంపరేచర్ మనకి ఈక్వల్గా ఉండదు. చల్లగా ఉండేదాన్ని తీసి మనం బయట పెట్టినప్పుడు ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వాటర్గా డ్రాప్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయండి. కారణం అదనమాట, రీజన్. ఎక్కువ వాటర్ డ్రాప్స్ వస్తున్నాయి అంటే రీజన్ అది. ఫ్రిడ్జ్కి అండ్ రూమ్ టెంపరేచర్కి కొంచెం మనకి దగ్గరగా ఉంటే ఎక్కువ వాటర్ డ్రాప్స్ అనేవి రావు, అస్సలు వాటర్ డ్రాప్స్ కూడా రావండి. మీ దగ్గర ఏసీ అవైలబుల్ ఉంది అంటే మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే ఏసీ రూమ్లో పెట్టారు అంటే మీకు ఆ వాటర్ డ్రాప్స్ అనేవి అస్సలు కనిపించవు, అస్సలు రావు, మెల్ట్ కూడా మీకు అస్సలు అవ్వవు. సో ఇలాగా మనకైతే మెల్ట్ ఎందుకు అవుతున్నాయి అనేది చాలా రీజన్స్ ఉంటాయి. మీకు జస్ట్ మీకు ర్యాపర్కి అవుతున్నాయి, జస్ట్ చేతికి అవుతున్నాయి అంటే మాత్రం అది నార్మల్గానే అవుతాయండి, అది అసలు ప్రాబ్లమే కాదు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ అడుగుతున్నది, మీరు ఎంటీ బాక్సెస్ అనేవి ఎక్కడ పర్చేస్ చేస్తారక్క అనేసి చాలా ఎక్కువ అడుగుతూ ఉన్నారనమాట. నేను మాది బిజినెస్ అండి, మా సైడ్ బిజినెస్ అనమాట చేసేది మా హస్బెండు. సో వీళ్ళకి కాంటాక్ట్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి వాళ్ళు హోల్సేల్లో తెప్పిస్తారండి. ఇవి షాప్స్ నుంచి తెప్పించినవి కాదు, హోల్సేల్గా డీలర్స్ దగ్గర నుంచి అలాగా మాట్లాడుకుని అలా తెప్పించినవి అనమాట. నేనైతే ఆ డీటెయిల్స్ ఇవ్వడానికి కుదరదండి, ఎందుకంటే తెలుసు కాబట్టి తెప్పించడానికి ట్రై చేస్తున్నారండి, అంతేకాని వాళ్ళు షాప్ బిజినెస్ కాదు, వాళ్ళు వేరే బిజినెసెస్ ఉంటాయి. కాకపోతే మాకు అవసరం అని చెప్పేసి వాళ్ళు హోల్సేల్లో వాళ్ళకి కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి తెప్పిస్తున్నారు, అంతేగాని ఇవైతే షాప్స్ నుంచి నేను బై చేసినవి కాదండి. ఇంకొకటి మెటీరియల్స్ గురించి కూడా అడుగుతున్నారు. నేను మెటీరియల్స్ మ్యాక్సిమం చెన్నైలో షాప్స్లోనే తీసుకుంటాను. అలాగే ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయండి. ఒక ఏరియాకి వెళ్తే అదే ఏరియాలో మనకి ఒకటే రోడ్లో 10 షాప్స్ దాకా మనకి ఉంటాయి అన్నమాట, బేకింగ్ ఐటమ్ షాప్స్. సో అక్కడ నేను ప్రతి షాపు తిరిగి మోల్డ్స్ ఎక్కడ తక్కువ ఉన్నాయో చూసుకొని అక్కడ తీసుకోవడము, కాంపౌండ్ ఎక్కడ తక్కువ ఉందో చూసుకొని అక్కడ తీసుకోవడము, అలాగే ర్యాపర్స్ ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవడము, అలాగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్స్లో నేనైతే తిరిగి తీసుకుంటూ ఉంటానండి. వన్స్ ఒక్క షాపు అని అయితే నేనేం తీసుకోను, తిరుగుతూ ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ మాత్రమే తీసుకుంటాను.
నెక్స్ట్ 5 స్టార్ చాక్లెట్ రెసిపీ అనేది నేను షేర్ చేశాను కదండి. చాలా ఎక్కువ గ్లూకోజ్ లేకుండా మనం ఈ చాక్లెట్స్ అనేవి తయారు చేయొచ్చు అని అడుగుతున్నారు. గ్లూకోజ్ లేకుండా మనం అయితే అసలు చేయలేమండి. ఎందుకు అంటే మనకి ఆ చాక్లెట్లో ఉపయోగించేది మెయిన్ చాక్లెట్ ఒక లేయర్ వచ్చేసి గ్లూకోజ్తోనే ఖచ్చితంగా ఉండాలండి. ఆ గ్లూకోజ్ వేయడం వల్ల మనకు ఆ థిక్నెస్ వస్తుంది కదా, అది ఒక లేయర్ అనమాట. ఆ చాక్లెట్స్లో మెయిన్ లేయర్ అదే అనమాట. సో మనకు అది లేకుండా మనం అయితే చేసుకోలేము. ఇంకా హోమ్ మేడ్ కూడా అడుగుతున్నారు చెయ్యొచ్చా అని. నేను త్వరలో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి ఆ రెసిపీ కూడాను. నెక్స్ట్ వచ్చేసి కాంపౌండ్ ఫ్రిడ్జ్లో పెట్టాలా, లేదా అంటే నార్మల్గా రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవచ్చా, లేదు అంటే మనకి ఏది బెస్ట్, ఫ్రిడ్జ్లో పెడితే బెస్టా, లేదు అంటే బయట పెట్టడం బెస్టా, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పున్నానండి దీనికి ఆన్సరు. మనము కాంపౌండ్ అనేది బయట పెట్టుకోవడమే బెస్ట్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టాలి అంటే మనకి ఎక్కువ టెంపరేచర్ ఉండి బయట మనకి కాంపౌండ్ లోపల మెల్ట్ అయిపోతుంది కంప్లీట్గా అన్నప్పుడు మాత్రమే మనం ఫ్రిడ్జ్లో, అంటే చెప్తారు కదండి మనకి ఇంకొకటి సొల్యూషన్ మనకి లేదు అన్నప్పుడు మాత్రమే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదు అంటే మనం నార్మల్గా మనం బయట పెట్టుకోవడమే మంచిదండి, బెస్ట్ అండి. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని కూడా చెప్తాను నేను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కాంపౌండ్ యూజ్ చేసేటప్పుడు కూడా మనకి అంత బాగా మెల్ట్ అవ్వదండి. ఎందుకంటే అది కూలింగ్లో, వన్స్ కూలింగ్లో ఉంటుంది. అలాగే మనకి లోపల ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువు బయటికి తీసిన తర్వాత ఏదైనా మనకి కొంచెం లైట్గా వాటర్ డ్రాప్స్ అనేవి ఫామ్ అవుతాయి కదా, సేమ్ ఆ కాంపౌండ్లో కూడా సేమ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. దానివల్ల మనం వన్స్ బయటికి తీసేసి మెల్ట్ చేసేటప్పుడు ఆ వాటరీ డ్రాప్స్ అనేవి ఫామ్ అయ్యేసి ఉండడం వల్ల దానివల్ల ఏంటి అంటే మనం మెల్ట్ చేసేటప్పుడు మనకు కొంచెం లైట్గా థిక్కెన్ అవుతుంది. బయట ఉన్నప్పుడు కాంపౌండ్ మెల్ట్ చేసినట్లు మనకు ఫ్రిడ్జ్లో ఉన్న కాంపౌండ్ మెల్ట్ చేస్తే రాదండి, అది సరిగా కూడా ఉండదు మనకి టేస్ట్ కూడాను. ఈ రెండింటికి డిఫరెన్స్ అదనమాట. ఖచ్చితంగా మీరు బయట పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ అని చెప్పేసి నేను కోకో పౌడర్తో చేసి చూపించానండి. దానికి ఒకరు అడిగారు ఏంటి అంటే కాంపౌండ్తో చేస్తే డైరీ మిల్క్ చాక్లెట్ అవ్వదా అనేసి అడిగారు అనమాట. సో దానికి ఏంటంటే ఏదైనా అవుతుందండి, కానీ నార్మల్గా రియల్ చాక్లెట్స్ చేసేది ఏంటంటే కోకో పౌడర్ యూస్ చేసి చేస్తారు. సో ఆ వేలో డైరీ మిల్క్ చాక్లెట్ అంటే మనం మిల్క్ పౌడరు అలాగే కోకో పౌడర్ రెండు యూస్ చేసి చేస్తాము. ఆ ప్రాసెస్ని అయితే నేను చూపించాను. అలాగే కాంపౌండ్తో చేసుకోవాలన్నా కానీ డార్క్ అలాగే మిల్క్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేసుకున్నా కానీ అది డైరీ మిల్క్ ప్రాసెస్ చాక్లెటే అవుతుందన్నమాట. సో మనం ఎగ్జాక్ట్ చాక్లెట్ని అయితే చూపించట్లేదండి, మనం అలా ఎలా చేస్తారు, ఎంత క్వాంటిటీ తీసుకుంటారు అనేసి కొంచెం లైట్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ దానికి దగ్గరలో మనం చూపిస్తాం. కానీ ఎగ్జాక్ట్గా అక్కడ చేసేటట్టు మనం ఆ మిషన్ మన దగ్గర ఉండవు, మనం చేయడానికి మనకు పాసిబుల్ కూడా కాదండి.
నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్స్ మనము ఆన్లైన్లో తీసుకోవడానికి అలాగే బయట షాప్స్లో తీసుకోవడానికి డిఫరెన్స్ ఏంటి, కాస్ట్ ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేసి అడుగుతున్నారనమాట. సో మనకి ఆన్లైన్లో మీరు చూడొచ్చండి, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మోల్డ్స్ కానీ అలాగే కాంపౌండ్ కానీ ఏదైనా సరే షాప్లో బై చేసేదాన్ని చేయడమే బెటర్ అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే మనకి షాప్స్లో ఏదైనా ఇస్తే కొంచెం ఒక 10% 5% ఏమైనా తగ్గిస్తే డిస్కౌంట్ ఇస్తారు, లేదు అంటే సేమ్ ఎంఆర్పి వేసేస్తారు. మనకి ఆన్లైన్లో కూడా సేమ్ ఎంఆర్పిఏ ఉంటుందండి. కాకపోతే కొన్ని కొన్ని మాత్రం ఐటమ్స్ ఎంఆర్పి ఉండవు కదా, అలాంటి ఐటమ్స్ మీద వాళ్ళు చాలా ఛార్జ్ చేస్తారు. లైక్ మోల్డ్స్ ఉంటాయి కదా, మోల్డ్స్ మనకి ఎంత కాస్ట్ ఉంటాయో అండి నిజంగాను ఆన్లైన్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఎంఆర్పి ఉన్నాయి మాత్రం సేమ్ ఎంఆర్పి అమ్ముతారు. మనకి బయట కూడా అలానే ఉంటుందన్నమాట. ఏదో రేరు హోల్సేల్ అట్లా ఉంటాయి కదా, వాటిల్లో మాత్రమే మనకి ఎంఆర్పి మీద కొంచెం తగ్గిస్తారు. కానీ నార్మల్గా ఎంఆర్పి ఎంత ఉందో అదే రేట్లు అయితే మనకి ఉంటాయి కాబట్టి సో నార్మల్గా ఎంఆర్పి ఉండే అయితే పర్లేదండి ఆన్లైన్లో. కానీ నార్మల్గా ఎంఆర్పి ఉండని వస్తువులు ఉంటాయి కదా, అలాంటి ర్యాపర్స్ కానీ మోల్డ్స్ కానీ ఇలాంటివి మాత్రము మీరు నార్మల్గా తీసుకోవడమే బెస్ట్ అనమాట. షాప్స్లో బై చేయడమే బెస్ట్. అండ్ ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. మనం ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కలా ఉంటుందండి, అదైతే చెప్పడం కుదరదు అనమాట. సో నెక్స్ట్ నేను మోల్డ్ గురించి చెప్తానండి. ఒక్కొక్కటి పీవీసీ మోల్డ్స్ కొన్ని రకాలైతే మనకి 200, 300, 400 కూడా ఉన్న మోల్డ్స్ ఉన్నాయి. అలాగే మనకి సిలికాన్ కూడా అంతే ఉన్నాయి అన్నమాట. 100, 200 ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. సో ఒక్కొక్క ఐటమ్స్కి ఒక్కొక్క కాస్ట్ డిఫరెన్స్ అనేవి ఉన్నాయి.
ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకా చాలా ఉందండి, ఈ వీడియో అయిపోలేదు, ఇంకా లెంత్ అయిపోతుందని నెక్స్ట్ అది రేపు పార్ట్ 2గా పంపిస్తానండి. ఖచ్చితంగా ఫుల్గా అయితే చూడండి ఈ రెండు వీడియోస్ని, మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.